Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు మంచి వీడియో ఏంటంటే అండి, కాకినాడ సూర్యకళామందిర్లో jewellery sel అని పెట్టారనమాట. నిజంగా చాలా మంచి కలెక్షన్ అండి జ్యువెలరీ. రెండు పార్ట్ల కింద పెడతానండి వీడియో అనేది. ఫస్ట్ పార్ట్ అనమాట ఇది. ఇంకా ఏం చూడాలో కూడా తెలియదు అనమాట, అంత బాగున్నాయి ఐటమ్స్ అన్నీ, చాలా చాలా బాగున్నాయండి. అలాగే ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉందన్నమాట. ఇది చూడండి, 250 రూపాయలు. ఆ 250 రూపాయలకి ఈ హారం అనమాట. చూడండి, మంచి మంచి కలర్స్తో, లైట్ కలర్, డార్క్ కలర్. చూడండి, ఇది బ్లాక్ అనమాట. నిజంగా పింకు, బ్లూ ఏదైనా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఒక్కొక్క హారం చూస్తే నాకైతే ఇంకా అలా చూస్తూ ఉండాలనిపించింది అనమాట, అంత బాగున్నాయి. చాలా రేట్లు అన్నీ కూడా రీజనబుల్గానే ఉన్నాయండి. ఇలా చూసుకుంటూనే ఇంకా మొత్తం వీడియో అంతా తీసాను అనమాట. ఇది చూడండి, 1050 అనమాట. ఈ హారాలు అయితే నిజంగా గోల్డ్ కూడా మనకి పనికిరాదనమాట అండి. ఈ రోల్ గోల్డ్ దగ్గర నిజంగా చాలా బాగున్నాయి. 1 గ్రామ్ గోల్డ్ వేశారనమాట దీనికి. గోల్డ్ కోటింగ్ అంటే అసలు చాలా ఇంకా దాని గురించి చెప్పడానికి లేదండి. ఈ హారం చూడండి, ఈ నక్లీస్ కానీ హారాలు కానీ, ఈ నక్లీస్ చూడండి, సేమ్ ఇలాంటిదే నాకు గోల్డ్ ఉందండి. ఇంకా నాకైతే ఇది తీసుకుందాం అనిపించింది, మళ్ళీ ఎందుకు అనిపించింది అనమాట, అంత బాగుందనమాట ఈ హారం అయితే. ప్రతి హారం కూడా లక్ష్మీదేవి అనేది కామన్ అండి. పూసల్లో కానీ ఇలా హారాలు ఇలాగా దేంట్లో అయినా సరే జ్యువెలరీస్ కూడా లక్ష్మీదేవిని పెట్టారనమాట. అదే జ్యువెలరీస్ అంటే ఇది చెవు కమ్మలకి కూడా లక్ష్మీదేవి ఉండేటట్లు కొన్ని కొన్ని వాటికి బుట్టలు వచ్చాయండి, డిజైన్ వచ్చిందండి. నిజంగా గోల్డ్ మనం వేసుకొని ప్రతిసారి వెళ్ళాలన్న బయటికి కష్టమే కదండి. ఇవి చూడండి, ఇవి 150 రూపాయలు అంట. పిల్లలు కాదండి, పెద్దవాళ్ళకి కూడా ఉపయోగపడతాయి అన్నమాట. ఇది చైన్ కింద ఉండి చాలా బాగుందండి. ఈ పూసలతో చాలా నీట్గా సింపుల్గా డ్రెస్సుల మీద వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకైనా పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా కూడా బాగుంటుందండి. ఇది చిన్న చిన్న పిల్లలకి ఇయర్ రింగ్స్, ప్రతి సెట్కి ఇయర్ రింగ్స్ వచ్చాయండి. నిజంగా చాలా బాగున్నాయి. కలర్స్ కూడా మంచి లుక్ అయితే చాలా బాగుంది. Colours light colours, dark colours. ఇది చూడండి, 650 రూపాయలు అనమాట. ఇవి నక్లీసే, ఇవి కూడా కంఠాభరణ టైప్ ఇలా నక్లీస్ కిందే అనమాట అండి. ఇవి కూడా చూడండి, ఇవి కూడా అన్నీ లక్ష్మీదేవే ఉన్నాయన్నమాట. ప్రతి జ్యువెలరీలో ప్రతి నెక్లెస్ కానీ హారం కానీ దేనికైనా సరే లక్ష్మీదేవి కామన్గా ఉందండి. నిజంగా చాలా బాగున్నాయి. ఎవరికైనా దగ్గరలో ఉన్న కాకినాడలో ఉన్న వాళ్ళకి కానీ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ, ఏమైనా ఫంక్షన్ కానీ, అకేషన్ కానీ, పెళ్ళిళ్ళకి దేనికైనా కానీ ఏమన్నా కావాలి అనుకుంటే వెంటనే వెళ్ళి తీసుకోండి ఫ్రెండ్స్. నిజంగా మీకు నచ్చుతాయి, చాలా బాగుంటాయి. వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయండి. పచ్చల హారాలు ఏంటి, రంగురంగులు గాజులు ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇది పార్ట్ 1 కింద ఒక వీడియో పెడుతున్నానండి. ఇది నచ్చితే మీరు లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తెలుసుకోవడం కోసం షేర్ చేయండి. 250 రూపాయలు అట్టండి ఈ పూసలది. నేను ఇందులో ఒకటి తీసుకున్నాను, నాకైతే బాగా నచ్చింది అనమాట. మల్టీ కలర్ అనేది ఒకటి తీసుకున్నాను నేను. ఇది చాలా బాగున్నాయండి. ఇది మనకి పార్టీ వేర్ మామూలుగా డ్రెస్సులకి శారీస్కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఈ పింక్ కలర్ అయితే నిజంగా ఎంత బాగుందంటే మామూలుగా లేదు. ఏ శారీకైనా సరే సూట్ అయ్యేటట్లు ఉన్నాయన్నమాట. పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఇప్పుడు అందరూ వేసుకుంటున్నారు కదండి. చాలా బాగుంది. దీంట్లోనే కమ్మలు, చెవు కమ్మలు కూడా ఉన్నాయన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. ఇయర్ రింగ్స్తో పాటు ఉంది. ఇయర్ రింగ్స్ మనం పెద్దవాళ్ళం కొంచెం పెట్టుకోవడానికి ఇదవుతాం కానీ కొంతమందికి అయితే బాగుంటాయి. చూడండి పూసలు అసలు ఎక్కడికక్కడికే ఏది కూడా తీసి పడేయకుండా నిజంగా చాలా బాగున్నాయి ఐటమ్స్. చూసారండి, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. కాకినాడ దగ్గరలో ఉన్న వాళ్ళు త్వరగా వెళ్ళి తీసుకోండి, మళ్ళీ తీసేస్తారు. ఇంకో వీడియో ఉంది.
ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.